భారీ వర్షాలతో అల్లూరు జిల్లా జీకేవీధి మండలం చెట్రాయ్పల్లి వద్ద కొండ విరిగిపడ్డాయి వాటి కింద నలుగురు ఇరుక్కున్నట్లు గిరిజనులు ఆందోళన చెందుతున్నారు సమాచారం అందుకున్న సీలేరు ఎస్ఐ ఆధ్వర్యంలో జైసీపీ సహాయంతో చర్యలు చేపట్టారు కనీస సౌకర్యాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నాం ప్రజాప్రతినిధులు జిల్లా కలెక్టర్ స్పందించి ఆదుకోవాలంటూ బాధితుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు అయ్యా మాది చక్రాపల్లి గ్రామము గాలిగొండ పంచాయతీ అలాగే అల్లూరు ఇతర రామ జిల్లా అయ్యా మాకు విపత్తు నిమిషం ఆదివారం ఆదివారం సాయంత్రం రాత్రి పన్నెండు గంటలకు పైరుండే కొండ శర్యాలు విరిగి మా ఊరు అంతా ధ్వంసమైపోయినది మాకు అందులో రెండు ప్రాణ నష్టాలు నలుగురు మందికి నలుగురు మందిని కాపాడేము ఒక పాప ఒక పాప గల్లాంతలో ఒక పాప ఇద్దరు ఇద్దరు ముగ్గురు గల్ంతలో ఉన్నారు దయచేసి ప్రభుత్వం కక్షమే మా వద్దకు రావాలని కోరుకుంటున్నాము మాకు ఎటువంటి సిగ్నల్ లేదు జియో సిగ్నల్ లేదు సిగ్నల్ సిగ్నల్ లేదు కాబట్టి కలెక్టర్ గారు దయచేసి ఎక్కడన్నా సార్ మీరు దయచేసి మాకు తొందర వచ్చి మాకు న్యాయం చేకూరుస్తారని మాకు తినడానికి తిండి లేదు అట్టడానికి బట్టలు లేవు కట్టు బట్టలతో గురుమూర్తి ఆయన శివారులో ఉండడం వల్ల గురుమూర్తి ఇల్లుకి ఈ కుటుంబాలన్నీ కూడా వెళ్ళి అక్కడ తలదాచుకోవడం జరిగినది కాబట్టి తక్షణమే మీరు తక్షణమే మాకు ఇరవై నాలుగు గంటల లోపల మాకు మా గ్రామాన్ని సందర్శించాలనేసి మేము కోరుకుంటున్నాము సార్ దయచేసి అలాగే రాజకీయ నాయకులు కావచ్చు అలాగే మిగతా రెవెన్యూ సిబ్బంది కావచ్చు మా గ్రామం ఇమీడియట్లీగా సందర్శించాల్సిందిగా కోరుతున్నాను నమస్కారం సార్ నమస్తే ఉంటాను సార్ దయచేసి మీరు తొందరగా మా మా కష్టం మా గ్రామం ఆదుకుంటారని دیگه باور کن تا